నువ్వు ఎందుకు వస్తున్నావయ్యా చెప్పు అని, ఎందుకు వస్తున్నావో చెప్పు అని మొదటి నుంచి అడుగుతున్నా, ఇప్పుడు కూడా అడుగుతున్నా. నువ్వు ఎందుకు వచ్చి వెళ్ళావో చెప్పు, ఎందుకోసం ఇక్కడికి వచ్చావు, నువ్వు చేసిన ప్రకటన ఏమి, నువ్వు చేసిన దురాగతమేమి, నువ్వు చెప్పిన మాటలేమి, నువ్వు చేసిన చేతలేమి, సమాధానం చెప్పాలా? ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీ నాయకుణ్ణి నిలువరిస్తారా, పోలీసులు పెట్టి అడ్డుకుంటారా అని నీతి మాటలు మాట్లాడిన నోటితో నువ్వు ఒక్క రైతుతో రైతుతో అన్నా మాట్లాడావా? నిజం చెప్పాలా? ఒక మండి వ్యాపారితోనైనా మాట్లాడావా? నిజం చెప్పాలా? బంగారుపాలెం మార్కెట్ యార్డ్లో డెబ్బై మండీలు ఉన్నాయి. డెబ్బై మండీల్లో ఒక్కొక్క మండి నువ్వు చుట్టూ తిరిగి వచ్చినా అరగంట పట్టదు. కనీసం రెండు మండీలైనా తిరిగావా? ఆ మండీల్లో ఏ కాయలు ఉన్నాయైనా చూసావా? నువ్వు ఏం సాధిద్దామని వచ్చావు? జనానికి ఏం చెప్దామని వచ్చావు? సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా ఈ రాష్ట్రంలో బలాదూరుగా తిరుగుతున్నందుకు నిన్ను చూసి జనం సిగ్గుపడుతున్నారు.